Hello everyone, welcome to our channel. ఈరోజు కథ నా రాక్షసుడు. ఆద్య రెండు చేతులు జోడించి, ప్లీజ్ అవసరమైతే నన్ను చంపేయ్, ఇలా నన్ను రోజు నరకం చూపించి హింసించొద్దు అని ఆద్య చెప్పేసరికి విక్రమ్ ఆద్య వైపు వియర్డ్గా చూస్తాడు. ఆద్య విక్రమ్ చూపులు గమనించి భయంగా బెడ్కి వెనక్కి జరిగి కూర్చుంటే విక్రమ్ తన కాళ్ళు పట్టుకొని కిందకి లాగి తన మీదకి చేరుతూ, ఏంటే నువ్వు నన్ను బ్రతిమిలా బ్రతిమిలాడినట్టుగా అమాయకంగా ఫేస్ పెట్టి అడిగితే వదిలేస్తా అనుకున్నావా అని విక్రమ్ అనేసరికి ఆద్య భయంగా, ప్లీజ్ వదిలేయండి బావా, నిజం చెప్తున్నాను, మీరు ఎందుకు నన్ను నమ్మట్లేదు అని ఆద్య ఎంత చెప్తున్నా ఈసారి విక్రమ్ తనని అస్సలు వదిలిపెట్టకుండా తన అణువు అణువుని స్పృశిస్తూ తనలో కలుపుకుంటూ తన ఒంటి మీద లెక్కలేనన్ని గాయాలు చేస్తూ ఆద్యని తన సొంతం చేసుకున్నాడు. విక్రమ్ ఇస్తున్న గాయాలు తనకి కొత్త కాకపోయినా అతను ప్రతిసారి తన మీద ఇలా రాక్షసంగా ప్రవర్తిస్తుంటే అసలు ఎందుకు బ్రతికున్నానా అనిపిస్తున్నా తనకి విక్రమ్ చేస్తున్న గాయాలకి తన ప్రాణం ఈ రోజుతో పోతే బాగుండు అనుకునేలా విక్ర విక్రమ్ ప్రవర్తన ఉండేసరికి ఆద్య ఒక మరబొమ్మలా మారిపోయింది. విక్రమ్ ఎంతకీ ఆద్యను వదలకుండా తనని ఊపిరాడకుండా చేస్తుంటే ఆద్య విరక్తిగా నవ్వుకొని అనుని గుర్తు తెచ్చుకుంటుంది. నువ్వు చేసిన అసహ్యమైన పని విక్రమ్కి తెలిసి ఉంటే ఈరోజు నా జీవితం ఇలా ఉండేది కాదు. నేను చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాను, కానీ నా తప్పు లేదు అని నిజం తెలుసుకున్న రోజు విక్రమ్ ఎలా నా నుండి తప్పించుకోగలడు? అసలు ఎందుకు ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నాడు అని బాధగా తన కళ్ళ వెంట కన్నీళ్లు కారుతున్నా విక్రమ్ అతని పెదవులతో ఆద్య కన్నీళ్లు తుడిచి బెడ్ మీద వాలి ఆద్యని తన గుండెల మీదకి చేర్చుకుని తనని నుదుటి మీద ముద్దు ఇచ్చి అలసిన అతని శరీరంతో నిద్రపోయాడు. ఆద్య మాత్రం అతను చేసిన గాయాల కన్నా తన మనసులో అతను మాట్లాడిన మాటలు ముళ్ళులా గుచ్చుకుంటే వాటికి బదులు ఎలా తీర్చుకోవాలో ఆద్యకి అర్థం కాక ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి నిద్రకు దూరం అవుతుంది. విమల గారు బాబుని తీసుకుని ఇంటికి వెళ్ళినా అక్కడ ఆద్య కనిపించకపోవడంతో విక్రమ్ వాళ్ళు ఇంటికి రాలేదు అని అర్థం చేసుకుని ఆవిడ ఫోన్ తీసుకొని విక్రమ్కి కాల్ చేస్తుంది. విక్రమ్ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఆద్యని తిట్టుకుంటూ అప్పటి వరకు ప్రేమగా చూసుకున్న ఆవిడ తనని సడన్గా ఏమనిపించిందో ఏమో ఆద్యని ఇష్టం వచ్చినట్లు మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. దేవ్ ముద్దుగా ఆకలి వేస్తుంది అమ్మెక్కడా అని అడిగితే విమల గారు కోపంగా, అదెక్కడ చచ్చిందో, నీకు కావాలంటే నేను పెడతా, లేదంటే పోయి రూమ్లో పడుకో, నన్ను విసిగించకు అని విమల గారు దేవ్ మీద కోపంగా అరిచేసరికి దేవ్కి భయంగా అనిపించి ఒక్కడే రూమ్లోకి వెళ్ళి భయంగా బెడ్ మీద పడుకుంటాడు. ఇంతవరకు తన మీద అరవని నాయనమ్మ ఇప్పుడు తన మీద ఎందుకు అరుస్తుందో అర్థం కాక దేవ్ భయంగా ఏడుస్తూ ఎక్కిళ్ళు పెడుతూ ఎక్కడున్నావు మమ్మీ అని కలవరిస్తూనే మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు.
విక్రమ్ గుండెల మీద ఉన్న ఆద్య లేచి రెడీ అయ్యి దేవ్ కోసమైనా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకొని లేవడానికి ప్రయత్నిస్తున్నా తన వల్ల అస్సలు కుదరక ఎన్నిసార్లు ప్రయత్నించినా అది విఫలం కావడంతో విక్రమ్ వైపు దీనంగా చూస్తుంది. విక్రమ్ నిద్రలోనే ఉండడంతో ఆద్య ఇతను లేపినా లెగవడు అని అనుకుంటూ నిదానంగా లేచి అడుగులో అడుగు వేసుకుంటూ వాష్రూంలోకి వెళ్తుంది. అరగంటకి చిన్నగా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి రెడీ అయ్యి విక్రమ్ని లేపడానికి తనకి భయంగా ఉన్న ఆ ప్లేస్ అసలు తనకి ఎక్కడుందో అర్థం కాక విక్రమ్ని నిద్ర లేపాలి అని నిర్ణయించుకొని బావా అని త అతని చేయి పట్టి కదుపుతుంది. గాఢ నిద్రలో ఉన్న విక్రమ్ ఆద్య డిస్టర్బ్ చేసేసరికి కోపంగా పైకి లేచి ఆద్య వైపు కోపంగా చూస్తాడు. గాఢ నిద్రలో ఉన్న విక్రమ్ డిస్టర్బ్ చేసేసరికి కోపంగా లేచి ఆద్య వైపు కోపంగా చూశాడు. విక్రమ్ కోపంగా పైకి లేచి ఆద్య దగ్గరికి అడుగులు వేస్తూ, ఈడియట్, కొంచెమైనా బుద్ధి ఉందా, నిద్రపోతుంటే ఎందుకు లేపావు అని విక్రమ్ అరిచేసరికి ఆద్య భయంగా, అది కాదు బావా, బాబు ఇంటి దగ్గర ఒక్కడే ఉన్నాడు అని ఆద్య భయంగా చెప్పేసరికి విక్రమ్ అసహనంగా కార్ కీస్ తీసుకుని ఫ్రెష్ అప్ అయ్యి, పద నిన్ను అక్కడ వదిలేస్తే నాకు తలనొప్పి పోతుంది అని విక్రమ్ని తీసుకొని విక్రమ్ తీసుకొని ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఆద్య ఎంత బాధపడుతున్నా విక్రమ్ తనని అర్థం చేసుకోకపోవడం తన మనసును బాధిస్తున్నా ఎందుకు విక్రమ్ తనతో ఇలా ప్రవర్తిస్తున్నాడో తెలియక మౌనంగా ఉండిపోతుంది. విక్రమ్ ఆలోచనలు మాత్రం గౌతమ్ అన్నయ్య బ్రతికే ఉన్నాడు, మరి ఎందుకు ఆద్య అందరికీ చనిపోయాడు అని చెప్పింది, మరి ఆ బాబు ఆద్యకి గౌతమ్కి గౌతమ్ అన్నయ్యకి అని అనుకుని, చీచి నేను తప్పుగా ఊహించుకుంటున్నా, అన్నయ్య అలాంటి వాడు కాదు అని మనసులో అనుకున్న ఆద్య గురించి మాత్రం నెగిటివ్ ఫీలింగ్ అతని మనసులో నుండి పోదు. అను విక్రమ్ని పెళ్లిపీటల మీద నుంచి వదిలేసి వెళ్ళినప్పటి నుండి అనుక్షణం ఆద్యని నరకం చూపిస్తూ తన్ని హింసిస్తూ మాటలతో బాధ పెడుతూ కనీసం తన మనసులో ఏమనుకుంటుందో కూడా తెలుసుకోకుండా తన శరీరంపై రాక్షస రాక్షసంగా ప్రవర్తిస్తున్న విక్రమ్కి తన ఎదురు తిరగకుండా ఎందుకు సైలెంట్గా ఉంటుందో అర్థం కాదు. ఆలోచనల మధ్య ఇంటికి చేరుకున్న ఆద్య కంగారుగా కారు దిగి ఇంట్లోకి పరిగెడుతుంటే విమల గారు మధ్యలోనే అడ్డుకొని, గౌతమ్ ప్రాణాలతో ఉంటే చనిపోయాడు అని మాకు ఎందుకు చెప్పావు అని ఆవిడ కోపంగా అరుస్తారు. కానీ ఆద్య ఆవిడ మాటలు పట్టించుకునే స్థితిలో లేకపోవడంతో, అత్తయ్య బాబు ఎక్కడా, దేవ్ ఎక్కడున్నాడు చెప్పండి అని ఆద్య ఎప్పుడూ లేని కోపంతో అరిచేసరికి విమల గారు కూడా ఆద్య వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఆద్య కంగారుగా దేవ్ అని పిలుస్తున్న తను రాకపోవడంతో విమల గారి వైపు అలానే చూస్తూ రూంలోకి పరుగులు తీస్తుంది. రూంలో దేవ్ నిద్రపోతూనే వణుకుతున్న తన శరీరం కనిపిస్తుంటే ఆద్య ఫాస్ట్గా అక్కడికి అడుగులు వేసి దేవ్ అని తన్ని చేరుకొని బాబుని గుండెలకి హత్తుకుంటే బాబు ఒళ్ళు వేడిగా మండిపోతుంది. అది గమనించిన ఆద్య అత్తయ్య అని కోపంగా అరుస్తుంది. ఆద్యలో ఇప్పటి వరకు అంత కోపం చూడని విమల గారు కూడా తనని తాను తగ్గించుకోకుండా ఆద్య దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అడిగితే, అత్తయ్య మీకు కొంచెమైనా బుద్ధుందా? బాబు ఇలా ఫీవర్తో వణికిపోతుంటే కనీసం మీరు తన్ని పట్టించుకోకుండా ఏం చేస్తున్నారు అని కోపంగా అరిచేసరికి, నేను ఎందుకు చూడాలి, అసలు నాకేం అవసరం, వీడిని చూడాల్సిన అవసరం నాకు లేదు అని ఆవిడ అంటుంటే ఆద్య విమల గారి వైపు కోపంగా చూస్తూ, మీ నోటి వెంట ఇలాంటి మాటలు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అత్తయ్య, తను మీ మనవడు, మీ పెద్ద కొడుకు కొడుకు అని ఆద్య చెప్పి బాబుని తీసుకొని బయటకు వచ్చేసరికి విక్రమ్ హాల్లో జరిగేది మొత్తం చూస్తూ ఉంటాడు. ఆద్య విక్రమ్ దగ్గరికి పరుగులు తీసి, బావా ఇప్పటి వరకు నువ్వు ఎలా చెప్పినా ఎలా చేసినా కొట్టినా తిట్టినా హింసించినా నేను భరించాను, కానీ బాబు విషయంలో నేను ఎవరినీ భరించను. ఇది మీ ఇద్దరికీ అర్థమైతే మంచిది. ముందు కార్ స్టార్ట్ చేయి, నేను బాబుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని ఆద్య లేని ధైర్యాన్ని కూడా తెచ్చుకుని అడుగుతుంది. విక్రమ్ అయినా కదలకుండా ఆద్య వైపు సూటిగా చూస్తుంటే ఆద్య రెండు చేతులు జోడించి, మీకు కావాలి అంటే నన్ను ఎంతైనా హింసించండి, ఇప్పుడు మాత్రం హాస్పిటల్కి వెళ్దాం అని అడిగేసరికి విక్రమ్కి ఏమనిపించిందో ఏమో బయటకు వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. ఆద్య కంగారుగా అతని పక్కనే కూర్చుని వడిలో బాబుని పెట్టుకుని ఉంటుంది. హాస్పిటల్కి అరగంటకి చేరుకున్న తర్వాత డాక్టర్ బాబుని చెక్ చేసి తను దేనికో భయపడ్డాడు, ఈ వయసులో తను అలా భయపడి స్ట్రెస్ తీసుకోవడం మంచిది కాదు, తనది చాలా చిన్న వయసు, చిన్న బాబు, తల్లిదండ్రులుగా మీరేం చేస్తున్నారు అని డాక్టర్ అరవడంతో కంగారుగా చూస్తుంది. విక్రమ్ అతని చేతులు పిడికిలు బిగించి ఆద్య వైపు కోపంగా చూస్తూ హాఫ్ అన్ అవర్కి మనం ఇంట్లో ఉండాలి అని ఆర్డర్ వేసి విక్రమ్ స్టైల్గా వెళ్ళి అక్కడ విజిటింగ్ చైర్లో కూర్చొని ఆద్య వైపు చూస్తాడు. డాక్టర్ ఎంత చెబుతున్నా విక్రమ్ ఏం పట్టనట్టు అలా వెళ్ళిపోయేసరికి భయంగా ఆద్య వైపు చూస్తాడు. భయంగా డాక్టర్ వైపు చూస్తుంటే, సరే తనకి ఇంజెక్షన్ చేస్తాను, టాబ్లెట్స్ టైం టు టైం వాడండి, మరి ఎక్కువ ఫీవర్ వస్తే కాల్ చేయండి అని డాక్టర్ చెప్పేసరికి ఆద్య ఊపిరి పీల్చుకుంటుంది. విక్రమ్ ఆద్య వైపు అలాగే చూస్తూ, ఎందుకు ఇది ప్రతి చిన్నదానికి ఓవర్ చేస్తుంది, జస్ట్ వచ్చింది ఫీవరే కదా, దానికి ఇంతలా రియాక్ట్ అవ్వాలి అని విక్రమ్ కోపంగా అంటాడు. ఆద్య డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ తీసుకుని అలాగే బాబును కూడా తీసుకుని వెళ్దామా అని విక్రమ్ ముందు నిలబడితే విక్రమ్ వాచ్లో టైం చూసుకుని నీకు ఇచ్చిన అరగంట టైం అయిపోయింది అని విక్రమ్ అనేసరికి ఆద్య భయంగా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ యాటిట్యూడ్గా తన వైపు చూసి నెక్స్ట్ మరి పనిష్మెంట్కి రెడీగా ఉంటావా అని విక్రమ్ అడిగేసరికి ఆద్య సరే అని తల ఊపుతుంది. ఆద్య మనసులో మాత్రం ఇంకా ఎన్ని సంవత్సరాలు నాకు ఈ నరకం, ఎందుకు దేవుడా నాకు ఈ జీవితం, ఈ శిక్ష, నేనేం పాపం చేశాను, తప్పు చేయకపోయినా ప్రతిసారి నేనే శిక్ష అనుభవిస్తున్నాను. ఒకవేళ అతను నిజం తెలుసుకున్నా ఈ విషయంలో మారతాడు అని నమ్మకం నాకు లేదు. ప్రతిసారి ఇదే జరుగుతుంది నా జీవితంలో అని ఆద్య బాధగా అనుకుంటూ విక్రమ్ వెనక అడుగులు వేసింది. విక్రమ్ ముందు నడుస్తుంటే ఆలోచనల మధ్య నడుస్తున్న ఆద్యకి ఎదురుగా ఎవరో ఒక అతను కంగారులో వచ్చి గుద్దుకుంటాడు. విక్రమ్ ఆద్యని ఎవరో అలా తగలడం నచ్చక వెనక్కి తిరిగి విక్రమ్కి అతను సారీ అండి, కంగారుగా ఏదో చూసుకోలేదు అని అతను అంటుంటే ఆద్య పర్వాలేదండి అని చెప్పి అడుగు ముందుకు వేసేలోపు విక్రమ్ కోపంగా ఆద్య దగ్గరికి అడుగులు వేసి అతని కాలర్ పట్టుకొని కోపంగా అతని చెంప మీద ఈడ్చిపెట్టి కొడతాడు. అతని చెంప మీద చెయ్యి వేసుకుని సారీ చెప్పాను కదా, అయినా ఎందుకు కొడుతున్నారు అని అడిగితే ఇంకో చెంప మీద కొట్టి కళ్ళు నెత్తిన పెట్టుకొని నడుస్తున్నావా అని ఆద్య వైపు చూసి అరుస్తాడు. భయంగా వణుకుతుంటే విక్రమ్ విసురుగా అతన్ని తోసి ఆద్య చేయి పట్టుకుని కారు దగ్గరికి లాక్కుని వెళ్ళాడు. ఆద్య కంగారుగా బావా నా తప్పు ఏమీ లేదు, అతనే చూసుకోకుండా వచ్చి అని ఆద్య చెప్తుంటే విక్రమ్ ఆద్య వైపు కోపంగా చూస్తూ నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆద్య వైపు చూస్తాడు. విక్రమ్ ఎందుకలా చూస్తున్నాడో అర్థం కాక ఆద్య మౌనంగా కూ కారులో కూర్చుంటే విక్రమ్ డ్రైవింగ్ సీట్లో చేరి కార్ స్టార్ట్ చేశాడు. విక్రమ్ ప్రవర్తన రాను రాను తనకి నరకం చూపిస్తుంటే ఆద్య మనసులో మాత్రం గౌతమ్ బావ కోలుకున్నారు, బాబుని ఆయనకి అప్పగించి ఇక్కడి నుండి అందరికీ దూరంగా వెళ్ళిపోవాలి అని ఆద్య బలంగా నిర్ణయించుకుంటుంది. అరగంటకి ఇంటి ముందు కారు ఆగడంతో ఫాస్ట్గా కారు దిగి బాబుని తీసుకుని రూమ్లోకి వెళ్తుంటే విక్రమ్ తన రూమ్లోకి వెళ్తూ ఫైవ్ మినిట్స్లో నువ్వు నా రూమ్లో ఉండాలి అని ఆర్డర్ వేసి అక్కడి నుండి అతని రూమ్లోకి వెళ్ళిపోతాడు. విక్రమ్ వార్నింగ్కి కొంచెం భయపడినా ఎప్పుడూ ఉండేదే కాబట్టి ఆద్య అంతగా రియాక్ట్ అవ్వకుండా దేవ్ని బెడ్ మీద పడుకోబెట్టి కిచెన్లోకి వెళ్ళి తన కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. కొంచెం తాగి రిలాక్స్ అయిన తర్వాత బాబుకి టిఫిన్ తినిపించి ట్యాబ్లెట్ వేసి నిద్రపుచ్చుతుంది. విమల మాత్రం జరిగేది చూస్తూ ఆద్యని చంపేసేలా ఉన్నంత కోపంగా చూస్తుంది. అసలు తను ఏం చేసిందో తెలుసుకోకుండా విమల గారు తన విషయంలో అలా ప్రవర్తించడం ఆద్యకి అస్సలు నచ్చక ఆవిడతో మాట్లాడడం మానేసింది. విక్రమ్ ఐదు ఫైవ్ మినిట్స్ అని చెప్పినా ఆద్య రూమ్లోకి రాకపోవడంతో విక్రమ్కి అసహనంగా అనిపించి ఆద్య కాఫీ అని కోపంగా అరుస్తాడు. రూమ్లో ఆలోచిస్తూ ఉన్న ఆద్యకి విక్రమ్ అరుపులు వినిపించి భయంగా కిచెన్లోకి వెళ్ళి విక్రమ్ కోసం కాఫీ ప్రిపేర్ చేస్తుంది. విక్రమ్ మాత్రం ఆద్య రూమ్లోకి రాకపోవడంతో మరొకసారి కోపంగా అరిచేసరికి ఆ అతని ముందు ఆద్య కాఫీ కప్తో నిలబడుతుంది. విక్రమ్ ఆద్య వైపు కోపంగా చూస్తూ తన వాచ్లో టైం చూశాడు. ఆద్య అది గమనించి అది బాబు అని అంటుంటే విక్రమ్ ఆద్య చేతిలో కప్ తీసి పక్కన పెట్టి తనని రూమ్లోకి విసురుగా లాగి డోర్ క్లోజ్ చేస్తాడు.
ఆద్య విక్రమ్ వైపు చూస్తుంటే విక్రమ్ అతన్ని బటన్స్ తీస్తూ ఏంటి భయపడుతున్నావా అని విక్రమ్ అడిగేసరికి ఆద్య భయంగా అవును అని తల ఊపుతుంది. ఇప్పుడు అంత సీన్ లేదులే కానీ రూమ్ క్లీన్ చేయి అని విక్రమ్ ఆద్య వైపు చూస్తాడు. రూమ్ క్లీన్ చేయడం ఏంటి, రూమ్ నీట్గానే ఉంది కదా అని తలెత్తి రూమ్ వైపు చూస్తే అది రూమా లేదంటే చెత్తనా అన్నట్టుగా ఆద్యకి అనిపించేసరికి ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తుంది. ఆద్య విక్రమ్ చూసిన చూపుకి చిరాకుగా తల పక్కకు తిప్పుకొని పోనీలే ఈ సైకోగాడు ఇలా సాధిస్తున్నాడు అని మనసులో తిట్టుకొని రూమ్ క్లీన్ చేయడం మొదలు పెడుతుంది. తన రూమ్ శుభ్రం చేసేసరికి సమయం గంట పడితే విక్రమ్ ఆద్య చేస్తున్న పనికి సోఫాలో కూర్చొని తన వైపే చూస్తూ ఉంటాడు. ఆద్య రూమ్ మొత్తం క్లీన్ చేసి విక్రమ్ వైపు చూస్తే అయిపోయింది అని చెప్పడంతో వెళ్ళి ఫుడ్ తీసుకొనిరా అని విక్రమ్ అనేసరికి కిచెన్లోకి వెళ్ళి అతని కోసం ఫుడ్ తీసుకొని వస్తుంది. విక్రమ్కి ఆద్య ఫుడ్ తీసుకొని రావడంతో అతని ఎదురుగా టేబుల్ మీద పెట్టి వాటర్ బాటిల్ పెడుతుంది. విక్రమ్ ఆద్యని కూర్చో అని చెప్పడంతో అసహనంగా అనిపిస్తున్నా అది బయటకు చూపించలేక విక్రమ్కి ఎదురుగా కూర్చుంటుంది. విక్రమ్ అన్నం ముద్ద కలిపి ఆద్య నోటి దగ్గర పెట్టేసరికి ఆద్య ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తుంది. ఆద్య తినకుండా విక్రమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే విక్రమ్ సైడ్ స్మైల్తో ఏంటి నీ మీద ప్రేమతో పెడుతున్నా అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. ఇందులో ఏమైనా విషం కలిపి చంపేస్తావేమో, రేపటి నుంచి నేను పెట్టే టార్చర్కి నువ్వు విడుదల అవుతావేమో అని ఫస్ట్ ముద్ద నీకు పెడుతున్నా, నువ్వు తిని సేఫ్గా ఉంటే అప్పుడు నేను తింటా అని విక్రమ్ ఆద్యకి తినిపిస్తాడు. ఆద్య మనసులో బాధగా అంటే నేను మనుషుల్ని చంపే దానిలా కనిపిస్తున్నానా? ఎందుకు దేవుడా ఈ బ్రతుకు? కేవలం మా అమ్మ మా నాన్న నేర్పించిన సంస్కారం కోసం మొగుడు ఎలాంటి వాడైనా ఇక్కడ భరిస్తున్నాను. కానీ నీలాంటి వాడి దగ్గర ఏ అమ్మాయి కూడా ఒక్క నిమిషం ఉండదు. కానీ ఎందుకు నా బ్రతుకు ఇలా అయిపోయిందో అర్థం కావట్లేదు అని ఆద్య విక్రమ్ వైపు కోపంగా చూస్తూ ఇప్పుడు నేను బ్రతికే ఉన్నాను కదా, మీరు తినండి అని ఒక మాట చెప్పి అక్కడి నుంచి వెళ్తుంటే హలో ఒక ముద్ద తింటే సరిపోతుందా అని విక్రమ్ కోపంగా అడిగేసరికి ఆద్య తల కొట్టుకొని నాకు ఆకలిగా లేదు, మీరు నన్ను అనుమానిస్తున్నారు అని తిన్నాను, మీకు దండం పెడతా, ఇలాంటి మాటలు చేష్టలతో నన్ను బ్రతికున్న శవంలా మార్చకండి. నేను బ్రతికున్న శవం ఏంటి, ఎప్పుడో నేను చచ్చాను కదా, కాకపోతే అందరి దృష్టిలో ఏదో బ్రతికి ఉన్నానంటే ఉన్నాను అని ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తున్న ఆద్య వైపు విక్రమ్ అలానే చూస్తూ ఉండేసరికి అతనికి వస్తున్న ఫోన్ కాల్కి డిస్టర్బ్ అయ్యి విక్రమ్ కాల్ లిఫ్ట్ చేసి అవతల వైపు చెప్పింది విని ఓకే అని కాల్ కట్ చేశాడు. ఆదిత్య ఫ్లైట్ దిగిన తర్వాత క్యాబ్ బుక్ చేసుకొని ఒక ఫేమస్ హోటల్లో రూమ్ తీసుకొని ఒక మనిషికి కాల్ చేసి ఆద్య ఫోటో పంపి తన గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి అని ఆదిత్య చెప్పేసరికి వాళ్ళు ఓకే సార్.
వాళ్ళు ఓకే సార్ అని చెప్పడంతో ఆదిత్య ప్రశాంతంగా బెడ్ మీద వాలి, హాయ్ ఆద్య డార్లింగ్, నీకోసం ఇక్కడికి వచ్చాను. ఇక్కడి నుండి వెళ్ళేది అంటూ ఉంటే అది నీతోనే, కనీసం నీతో వన్ డే అయినా స్పెండ్ చేయాలి అని ఆదిత్య అనుకుంటూ అలాగే నిద్రకు దరి చేరుకుంటాడు. విక్రమ్ కాల్ లిఫ్ట్ చేసి అవతల వైపు చెప్పింది విని ఓకే అని కాల్ కట్ చేశాడు. విక్రమ్ కొంతసేపు ఆలోచించి ఆఫీస్కి స్టార్ట్ అవుతూ ఆద్య దగ్గరికి వచ్చి చూస్తాడు. తన దేవ్ దగ్గర తన పక్కనే పడుకుని నిద్రపోవడంతో మౌనంగా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. విమల గారు ఆద్యను చూసి అసహ్యించుకుంటూ కనీసం తను బయటకు కూడా రాకుండా రూమ్లోనే ఉండిపోతారు. ఆఫీస్కి వెళ్ళిన తను అటెండ్ అవ్వాల్సిన మీటింగ్కి అటెండ్ అయ్యి ఇంటికి వచ్చేసరికి కూడా ఆద్య ఇంకా అలాగే నిద్రపోతుంది. విక్రమ్ అసహనంగా ఆద్య అని అరిచేసరికి నిద్రలో ఉన్న ఉలిక్కిపడి లేస్తుంది. తన ఎదురుగా విక్రమ్ కనిపించేసరికి ఒక్క నిమిషం భయంగా లేచి తన వెన్ను తట్టుకొని అతని వైపు చూస్తూ ఏమైనా కావాలా బావా అని తడబడుతూ అడుగుతుంది. రూమ్కి రా, నీతో మాట్లాడాలి అని విక్రమ్ దేవ్ వైపు ఒకసారి చూసి రూమ్లోకి వెళ్తే ఆద్య దేవ్కి బెడ్షీట్ కప్పి తన పక్కన పిల్లోస్ అడ్జస్ట్ చేసి విక్రమ్ ఏమైనా అంటాడేమో అని భయంగా కిచెన్లోకి వెళ్ళి అతని కోసం కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. ఆద్య వెళ్ళేసరికి విక్రమ్ మీద విక్రమ్ బెడ్ మీద క్రాస్ లెగ్స్తో కూర్చొని కనిపిస్తాడు. ఆద్య కంగారుగా కప్ తీసుకెళ్లి విక్రమ్ ముందు పెడితే విక్రమ్ ఆద్య వైపు చూస్తూ కప్ తీసుకొని నా లగేజ్ ప్యాక్ చేయి అని విక్రమ్ చెప్తాడు. విక్రమ్ విక్రమ్ని ఆద్య ఆశ్చర్యంగా అలాగే చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు, లగేజ్ ప్యాక్ చేయమంటున్నాడు ఏంటి అనా, ఒక రెండు రోజులు ఆఫీస్ పని మీద వేరే చోటుకు వెళ్తున్నా అని విక్రమ్ చెప్పేసరికి ఆద్య ఊపిరి పీల్చుకొని ఈ రెండు రోజులు ప్రశాంతంగా ఉండొచ్చు అని తన మనసులో అనుకోవడమే ఆలస్యం. విక్రమ్ కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి విసురుగా తన దగ్గర ఆద్యని తన దగ్గరికి లాక్కునేసరికి ఆలోచనల మధ్య ఉన్న ఆద్య భయంగా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ కోపంగా ఆద్య వైపు చూస్తూ, ఏంటి నేను లేని ఈ రెండు రోజులు ఎలా ప్రశాంతంగా సంతోషంగా గడపాలి అని నువ్వు ఆలోచిస్తున్నావా అని అతను అడిగేసరికి ఆద్య భయంగా లేదు, నేను అలా ఎందుకు ఆలోచిస్తాను అని అంటుంటే విక్రమ్ సైడ్ స్మైల్తో మరి నన్ను మిస్ అవుతావా అని అడిగితే తడబడుతూ అవును అని కాను అని చెప్పలేక అటు ఇటు తల ఊపుతుంటే సరిగ్గా చెప్పు అని విక్రమ్ అరిచిన అరుపుకి ఉలిక్కిపడి మిస్ అవుతాను బావా అని భయంగా అంటుంది. విక్రమ్ ఈవిల్ స్మైల్తో ఆద్య వైపు చూస్తూ తన భయాన్ని ఎంజాయ్ చేస్తూ భయంగా ఆలోచిస్తూ ఉండగానే విక్రమ్ ఆద్య పెదవులు అందుకుంటాడు. అది ఊహించని ఆద్య నడు.
నడుము మీద చేయి వేసి తన్ని మరింతగా దగ్గరికి అదుముకుంటూ ముద్దులోని గాఢతను పెంచుతాడు. విక్రమ్ తన పెదవుల మీద చేస్తున్న గాయాలకు తన కళ్ళ వెంట కన్నీళ్లు కారిపోతూ ఉంటాయి. విక్రమ్ అసహనంగా ఆద్యని దూరంగా జరిపి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేయి అని అరిచేసరికి విక్రమ్కి కావలసిన లగేజ్ మొత్తం ప్యాక్ చేస్తుంది. విక్రమ్ అదే లగేజ్ ప్యాక్ చేస్తుంటే తన వైపే చూస్తూ ఉంటాడు. ఆద్య అతని చూపులు తనకి తెలుస్తున్నా ఆద్య భయంగా తన భయాన్ని కంప్లీట్గా పక్కన పెట్టుకొని లగేజ్ రూమ్లో నుంచి బయటికి వెళ్తున్న సమయానికి విక్రమ్ ఆద్య చేయి పట్టుకుని ఆపేస్తాడు. ఆద్య భయంగా అతని వైపు చూస్తూ ఏమైంది బావా అని అడిగితే విక్రమ్ ఆద్య వైపు సైడ్ స్మైల్తో చూస్తాడు.
నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి వీళ్ళ లైఫ్లు చేంజ్ అవ్వబోతున్నాయి. మిస్ అవ్వకుండా చూడండి. Please subscribe to my channel. Thank you.